కార్మికుల సమస్యల పరిష్కారానికి మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ ఎల్లమ్మ ఆలయం వద్ద మండల అధ్యక్షుడు జక్కుల కిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పద్నాలుగు రంగాల కార్మికులకు కష్టం వస్తే ప్రభుత్వం ఆదుకున్న పాపాన పోలేదని విమర్శించారు. ప్రమాదాలు జరిగినప్పుడు కార్మికులకు హెల్త్ ఇన్సూరెన్స్ రాక రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక కుటుంబంలో పుట్టి పెరిగి కార్మికుడిగా ఎదిగిన తనకు ఆ కుటుంబాల కష్టాలు తెలుసన్నారు. జిల్లా వ్యాప్తంగా కార్మికులందరి సహాయ సహకారాలతో ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసి కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలో మండల అధ్యక్షులు, గౌరవ అధ్యక్షుల ఆధ్వర్యంలో పద్నాలుగు రంగాల కార్మికులు, పద్నాలుగు రంగాల అధ్యక్షులు, గ్రామాల అధ్యక్షులు, మండల కమిటీ తీర్మానం ఈరోజు జిల్లా అధ్యక్షునైనటువంటి నన్ను ఏకగ్రీయంగా తీర్మానం చేసి మరి రానున్న ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు నేను కొండపాక మండల భవన నిర్మాణ కార్మికులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో మనం అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో మరి ఏకదాటిగా మన హక్కులు మనం కాపాడుకున్నట్టుకై నేను ముందుకు పంపిస్తారు కాబట్టి ఇది కార్మికుల హక్కులు సాధనకై మనం పోరాడదామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్మికులకు ఉన్నటువంటి కష్టాలు నేను గడప గడప ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరిగిన కావున మరి కార్మికుల యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి మరి కార్మికుల యొక్క ఆలోచన చేసి మరి అన్ని మండలాలు ఆలోచన చేసి మరి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి భవన నిర్మాణ కార్మికులంతా మన రానున్న రోజుల్లో మనం ఏకదాటిగా మరి నన్ను ముందుకు పంపి కార్మికుల యొక్క మన హక్కులను, మన చట్టాలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొండపాక మండల పద్నాలుగు రంగాల కార్మికులతోటి ఈరోజు చర్చించడం జరిగింది. ఈరోజు దుద్దెడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అందరం కొండపాక మండల గ్రామాల అధ్యక్షులు అందరం ఇక్కడికి రావడం జరిగింది. మన భవన నిర్మాణ కార్మికుల యొక్క సాధక బాధకాలు చాలా ఉన్నాయి కాబట్టి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, మాకు ఎలాంటిది కూడా సహకరిస్తలేదు. ఎందుకంటే మాకు అయితే పంతొమ్మిది వందల అరవై జీవో ప్రకారం మాకు ఏదైతే సెస్ బోర్డు అయితే ఉందో అక్కడి నుంచి మాకు కూడా ఎలాంటిది కూడా మాకు ఫెసిలిటీస్ మాకు లేవు. మాకు అలాగే అలాగే ఈ ఇట్లాంటి విషయంలో ఈరోజు మేము మాకు జరిగినటువంటి విషయం ఏంటంటే మా తరపున మేము భాగస్వామ్యంగా మేము ఉండాలని చెప్పి మా ముందుకు మేము పోరాటం చేయాలని చెప్పి మా వంతుకు మేము ఈరోజు సిద్దిపేట జిల్లా దుబాల శ్రీశైలమన్న అధ్యక్షత వహించి ఆయనను అతన్ని పార్లమెంటుకు పంపించి మా యొక్క కార్మికుల యొక్క సమస్యల గురించి పోరాడతాడని చెప్పి మేము ఆశాభావంతో చేసి ఈరోజు కొండపాక మండలంలోని అన్ని గ్రామాల వారు ఏకంగా తీర్మానం చేసి చేయడం జరిగింది.